కేంద్రంలో భాజపా అనుకున్నన్ని స్థానాలు కైవసం చేసుకునే దిశగా పయనిస్తోందని రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. నాలుగు దశల్లోనే ఆ విషయం ప్రస్ఫుటమైందని వ్యాఖ్యానించారు. ఇది కాంగ్రెస్కు మింగుడు పడడం లేదని విమర్శించారు. భారాస, కాంగ్రెస్ చీకటి ఒప్పందంతో సాగుతున్నాయన్న లక్ష్మణ్ భవిష్యత్తులో ఆ రెండు పార్టీలు ఏకమవుతాయని జోస్యం చెప్పారు.
మొత్తం దేశవ్యాప్తంగా నాలుగు ఫేజుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీ, ఎన్డీఏ నాలుగు వందల సీట్లు సాధించే దిశగానే ఇది రూఢి అవుతా ఉన్నది. ఈ పార్టీకే భారతీయ జనతా పార్టీకి మెజార్టీ ఈ నాలుగు ఫేజుల్లో కూడా స్పష్టంగా సాధించామనేటువంటి సమాచారం అందుతుంది. కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని పరిస్థితి రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు నీళ్ల విడిచి సాము చేసిన ప్రజలు ఉచితాలను, గ్యారంటీలను నమ్మలేదు. ఈ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే రెండు లక్షల కోట్లు అంటే అప్పుల మీద అప్పులు చేసి అప్పుల మీద వడ్డీ కట్టడానికే ఇవాళ కొత్తగా అప్పులు ఈ ప్రభుత్వం యోజన చేస్తుంది తప్పితే అప్పు తెస్తే గాని జీతాలు ఇవ్వలేని దుస్థితి ఈ రాష్ట్రంలో. భవిష్యత్తులో బీఆర్ఎస్ కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయమే. అవినీతి గురించి మాట్లాడిన కాళేశ్వరం మీద ఇంతవరకు మరి ఎటువంటి చర్యలపైన ముందడుగు వేయకపోవడం, ధరణి మీద చేసినటువంటి మీ యొక్క మరి ఆరోపణలు, ఆ ధరణి సమస్యలు పరిష్కారం చేసేదానికి కూడా ఒక్క అడుగు కూడా ఆ దిశలో ముందుకు వేయకపోగా, పైపెచ్చు ఆ ధరణిలో పాల్పడ్డ అవినీతి పరులను కాంగ్రెస్ చేర్చుకొని పునీతులుగా మార్చేస్తూ ఆ యొక్క ధరణిని కూడా అటకెక్కించే పరిస్థితి.